ఇక నేను చూడరాను ఇక చేటల్లా కొడుకు, ఇక నేను చూడరాను
నేను చూడరానా చెడుల్లా కొడగా, నేను చూడరానా.
ఊరి కొడుకలో ఇదా నాకొక్క కొడుకని నేను అది కావరంగా చదువుకుంటారా అయ్యా, అది ప్రేమ కొద్ది చదువుకుంటా కొడుకు. నేను ఒక్కదాని ప్రేమ ఇళ్ళల్లో ఉన్ననాడు నీకు ఆకలైతే కొడుకు ఏ అవ్వ కాలో ఇక నువ్వు మొత్తం కొడుకు
ఆకలైతే కొడగా ఏ అవ్వ కాలో నువ్వు మొక్కు కొడుకు.
ఆకలైన నాడు అవ్వా ఓ అవ్వ చంద్రవతి రాగాలైతే అవ్వ ముఖ్యల పెట్టు అయితే ఇప్పటికే ఎప్పటికేనంటారమ్మా. అగో ఏనుగంతటి భర్తలో చీయకుల గుళ్ళోనే తల్లి ఉంటే నా కొడుకులు బతకాలి నా బిడ్డలు బతకాలని కోమటింటి కొట్టాలు చచ్చి బామనింటి బాతలు ఓమి లంగైన కొడుకుల చదువుకుంటది, దొంగైన కొడుకుల చదువుకుంటుందా దంగ. ఆడిదాని ఆడిదాని చేతుల అర్థం కాదని మగోని చేతుల పిల్లలు దక్కరన్నదయ్యా.
భార్య వీణ భర్త పడ్డదో ఏకా చక్రపురి అంగడంత ఎంత చూడు కంటి శోకం సముద్రమైపాయరా. ఏకా చక్రపురి అంగట్ట ఎంతందుడు వాళ్ళ బాధలు చూసి అంగట్టున్న మంది ఓ ఓ అని ఏడుబాడు. గప్పుడు కానాడు ఎంతెందుడు అయ్యా బామని బచ్చే నా భార్య నీకు అమ్మినా యాడికలికెళ్ళి నా భార్య నీ తొత్తు చెప్పిన పని చేస్తుంది, పెట్టిన అన్నం తింటది. అయ్యా నా భార్య నీకు ఎంత అమ్మినని ఆ కొడుకుని తీసుకొని ముందు మూడు లేచిండు. అప్పుడు బామయ్య బామని బచ్చయ్య చూసిండు.
ఒరేయ్ ఆగు ఆగు. భావన బచ్చే బాగా చూసిండు. తల్లిని అయితే కొన్నా, తల్లితోటి పిల్ల రావాలి. 3 ఏళ్ల పోరడు ముంత కాసరా. ఈ పోరని కూడా ఈ తల్లితోటి తీసుకపోతే నాకెంతో పని చేస్తాడు వాడు.
ఆవును కొన్నావు,
వారే ఆవు నమ్ముకున్నప్పుడు లేగా రాదురా, ఆవుతోటి రాదానా?
వస్తుంది
ఆవును కొన్నావు లేక నీదే అంటావు.
లేక నాదే. నీ కొడుకును నాకు ఇడిచిపెట్టిపో, తల్లితోటి రానియాలి. ఆవును కొన్నప్పుడైతే లేక రాదా?
ఎటు బాయ్
ఇప్పుడు
ఆనాడు ఎంత ఆ బ్రాహ్మణి బచ్చయ్య అన్నాడు, అరే ఆవు నేను కొన్నా కాబట్టి లేగ నాదే అంటే అది ఎంతైనా చూడు పాలు ఈకే లేగా ఎంత తీసుకపోతావురా? ఆనాడు ఎంత చూడు ఆవును నేను కొన్నా కాబట్టి లేగ నాదే అన్నాడు. హరిచంద్ర మహారాజు బెల్లం కొట్టి రవుతాయి పాయరా అయ్యా. అంగట్ల ఉన్న మంది చూత అన్నారు, అయ్యా తల్లిని పిల్లని వాపుతావా, నువ్వు ఎసొంటోను అయ్యా, భార్యను అమ్ముడే ఇంత ఎక్కువ, లోకమ్మిన ఎవడన్నా భార్యను అమ్ముకున్నోడు నాడయ్యా, తల్లిని పిల్లని బాపుతావా, అది మరి ఎంత చూడు పాలు చీకెళ్ళి ఆగేనా నాగని బాపుతావా అన్నప్పుడు రాజు బెల్లం కొట్టే రవుతాయి. బామా చంద్రవతి దేవి, ఓ బామా చంద్రవతి దేవి, మన కొడుకుని తీసి నీ చేతిలో పెడతాను, ఇక నేను పోతానన్నాడు రాజు. రామ బామా చంద్రవతి దేవి కొడుకు పైలవును పైలవన్నాడా. అప్పుడు చంద్రవతిని తీసుకొని బామని బచ్చయ్యా ఎడవతా ఉన్నాడమ్మా రామ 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 రాగ రాగ ఏడవచ్చనే ఆ కోమట్లు వేరే కొలిపాక పట్టమైనా ఇంటి ముందరికి వచ్చిండు దేవుడు. తన భార్య అరుణపూర్ణ, బామ రావే బామ బామ అరుణపూర్ణ, పేరు పెట్టి భార్యనైనా ప్రేమతోడి
ఏ మనిషి ఓ అన్నపూర్ణ.
ఎవరుల్లో
అట్లా పెట్టి పెట్టి అత్తడు, ఇట్లా పెట్టి పెట్టి అత్తడు, అందరు వచ్చి నీకే పెడతారు.
అట్లా ఇటు అత్తడు, ఇట్లా ఇటు అత్తడు. అందరు వచ్చి నాకే ఏంటిదిరా
దొరసాని అని దండం పెడతారు, నమస్తే నమస్తే పెడతారు. కోమటి
నాకు పెట్టబోతే నీకు ఇట్లా పెడతారా బాడుకావు. ఈ గండిపల్లి కాడ మహిళా సంఘం లీడర్ నేను, మొగుళ్ళ మహిళలని చూపిస్తానా బాడుకావు.
తీపి తీపి
ఆయనకి శాఖలలో ఇట్లా కావచ్చు. పొద్దుగాల పొరాలు వస్తారు, పొద్దుకుతున్నావు పెద్దలు వస్తారు. ఆ ట్రిప్ ఈ ట్రిప్ పట్టావటిలు పెడతాను. చిక్కుడు ఎట్టు నా చీరలు కొంటవోరా.
ఓసి పిచ్చి దానా ఇడిచిన సీరియల్ చెట్ల గుట్టల పొన్నెత్త కాతలు కాస్తాయి, ఆ పూతలు పుత్తే.
ఇగో చిక్కుడు ఎట్ల నా చీరలు ఏమందుకు, చిక్కుడు ఎట్లు కాతలేవు పూతలేవు. ఇక నా చీరలు చిక్కుడు ఎట్ల వినేస్తే కానీ చిక్కుడు కాదు గుత్తులకు ఇత్తులకు గుత్తులకు.
ఆ కాతంతా ఎవరో పెడతానవే.
ఆ తాత ఆ గొంగుడిగా అప్పుడు తాతకే పెడతాను.
అయ్యో
నా ఇత్తుల కూర తిన్న కాంచి తాత ఉల్లిగా టూరినట్టు రా ఇక
ఏ రోడ్డు పనులే ఉరుకుతాండు. ఏ మనిషి
అయితే మన పాలబండు గిట్ల కావచ్చు.
అర్రపుర్ర
అడే
ఇవాళ ఎంతనుడు బొంబాయి మైసే పేరు వినా కులాన ఎంతనుడు కమ్మరాయనే కర్ణకాటి చంద్రే కర్ణకాటి శంకరయ్య చంద్రయ్య తింటే ఉండదు తాగుతూ ఉండదు భర్తకు బావ కావన్నట. కర్ణకాటి చంద్రయ్య మైసే పేరు చెప్పి 216 కానికేసే.
బావ అవుతాడా ఈయన?
ఆయన బావ అవుతాడు, ఈయన బామ్మారిది అవుతాడు.
మైసే బాయ్.
మరి ఇంతమంది లోపల మరి చూడు చంద్రయ్య ఉండేపటికే ఈ యొక్క మైసయ్య పేరు మీద 100 రూపాయల కానికేసింది, 200 కానికేసిండా. ఇలా 200 కాదు 2 లక్షలు ఖర్చు పెట్టుకున్నా మైసయ్య కనబడతాడా? అల్లలా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్ల నేరల్లు ఏడుగా మైసయ్య ఏడగా నరాడు మీ బాబా మైసయ్య. బామాది చంద్రయ్య నేను పోతున్నా నేను వెళ్ళిపోతున్నా రారానే నేనంటే రమ్మనేవుడు నన్ను పట్టుకపోయిండు. అందరికీ వాసన గడివిలిల్లు కట్టి మీ బాబా మైసయ్యా. ఓ బామాది చంద్రయ్య నా ఇంటి కాడ నేనున్ననాడు నువ్వు పోతావంట పోతాంటే దారంట పోతాంటే ఓ బామార్ది చంద్రయ్య గడేడు పోతాను నాతోని మాట్లాడుతున్నా అని నాతోని మందరెచ్చినావు మాట్లాడినావు. ఇయ్యల్ల నీ రూము దొరకలేదు బాబా, నీ మాట దొరకదే బాబా. కులముతోని పని లేదు గుణవంతుడు దాత అన్నట్టు ఇయ్యల్లగా మైసయ్య కాలిని మంచాన పడితే నా ఇంటికి వచ్చి నన్ను మందలిచ్చి పోతురా అయ్యా. ఓరెక్కిరి మంచాన పడితే ఇక మైసయ్య గీడున్నాడా అని నన్ను మందలిచ్చి పోతురా. బలగమ్మ బలగమ్మ బలగమన్నాడా బంధువు జరిగేనా? మీ ఇంటి కత్తమంటే తోమ దొరకలేదు, నాకు దారి దొరకలేదు. పోను కాళ్ళు ఉన్నాయి రాను కాళ్ళు లేవు, నాకు రాని కాళ్ళు లేవయ్యా. కొట్టమంతా ఇల్లు కట్టిన ఇల్లు బాగలేదు, నా ఇల్లు గడివిలా. మరి చంద్రయ్య ఉండేపటికి ఆనాడు మనిషి పేరు మీద 200 కానుకేసేనా? 200 కాదు 2 లక్షలు ఖర్చు పెట్టుకున్న చంద్రయ్య కనరాడు. ఆయన పేరు
చంద్రయ్య కొడుకు చంద్రయ్య తండ్రి
అన్నపూర్ణ
ఏ వేడు 500.
మంచి
మరి ఈ కొడుకు చంద్రయ్య
అది చెప్పు.
పిలు పిలు
అంటే డైలాగ్
గదే ఇంకో పేరు చదవద్దా?
చదువు.
ఆయన లేడుగా, నేను లేకముందు
లేడు. కొడుకు చంద్రయ్య తండ్రి మైసయ్య.
ఆయన లేకున్నా వీళ్ళు చదువుతారు, వచ్చినాక చదువుతారు.
మరి కొడుకు చంద్రయ్య ఉండ పడక నాన్న వేనాడు చూడు మైసయ్య పేరు చెప్పి
ఆయన వచ్చినాక చదువుకుంటుంది.
నాయన.
బామ రావే బామ అన్నపూర్ణాదేవి
లాభము.
ఏ మనిషి
ఈ పాల బండి గిట్ట కావచ్చు. ఆ ఇంటి ముంగట వేసిపోరా, లేచినాక కాఫీ టీ బూస్ట్ హార్లిక్స్ తీసుకుంటూ పో.
వాడే వాడే అంటే కుక్కలు చింపాయా?
నాకు ఇంటి ముంగట గేట్ ఉన్నది.
పటాకి గేట్ మీద
అయితే మన గౌన్లో గణేష్ గిట్ట కావచ్చు.
వాడే
మా ఆయనకు వాటికే. మా ఆయన ఇంటనా మంచి కాయలు పోతాడు. మా ఆయన ఎటన్నా పోను భయ్యం.
అబ్బా
మొన్న మా ఆయన హుస్నాబాద్ వేయండు. ఆ గౌన్లోనే 2 లీటర్లు థమ్స్అప్ బాటిల్ కాళ్ళు పట్టుకుని వచ్చిండ్రా. ఇక నేను అనుకున్నా కదా, ఆ కాళ్ళు వాటిగా వారం పోతే ఏమవుతుంది, వానికి పోతే ఏమవుతుంది, వీనికి పోతే ఏమవుతుంది, ఉంచుకున్నోనికి పోతే ఉంచుకున్నాడు ఎవర్రా?
వీనికి పోతే వస్తుంది, ఉంచుకున్నోని పోతే వస్తుంది. జీతగాడు పాలేరు నాసంటోడు.
నేను సుత గట్టి అనుకున్నా, వానికి పోతే ఏమవుతుంది, వీనికి పోతే ఏమవుతుంది, అంటే పార పోతే ఏమవుతుంది అని కొంచెం కొండగ బాబాలు ఉడకబెట్టుకున్నా, డబ్బెడి పూరీలు చేసుకున్నా, బకెటెడ్ సాంబార్ చేసుకున్నా, ఇష్టం చేసుకొని 2 లీటర్లు థమ్స్అప్ బాటిల్ కలదాయినా, కొంచెం కొండగ బొబ్బార్లు బుక్కిన, డబ్బెడి పూరీలు తిన్న, బకెటెడ్ సాంబార్ తాగిన. ఇక తిన్నాక తాగినాక మంచిగానే ఉన్నది. రాత్రి అంతా 12:30 1 అవుతుంది కావచ్చు.
ఏయ్
వాక్యం అనిపించిందో
అంత ఒక్క మొఖాన కలుపుకున్నది. ఇక సప్పుడు చూడు, బలబలా
నీ పిత్తులు పాడిగా
కుంట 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 చుటు చుటా పట పట కుట్టుకుం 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 కుట్టు పట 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 సప్పుడు ఒక్కటి సప్పుడు.
పోరడు భయపడే.
ఇక ముసలి ముసలి భూకంపం వస్తుందని పరారైతారు. యూత్ యూత్ అసంటోళ్ళేమో డీజే పెట్టిరా ఇంటి పక్కడికి వచ్చి డాన్స్ చేస్తారా.
నీ ముందర నీ గలం ముందర
ఇక తెల్లారు లేచారు బిడ్డ ఇంటానికి 20 గుంటల మడదడిపిన.
మరి జీవ వానకు కొట్టుకపోలే మరి.
వానతే కొట్టుకపోతా అని దాని ట్రాక్టర్తో దున్నిచ్చి కందగడ్డ పెట్టిన. ఒక్కొక్క గడ్డ కిలోన్నర 2 కిలోలు గింత గింత ఊరిందిరా గడ్డిగో. ఇంత ఇంత గడ్డి ఊరితే మధ్య శివరాత్రి నా ట్రాక్టర్లో పోసుకున్నా. ట్రాక్టర్లో పోసుకుని అటు కుందినంటి పల్లె పోయినా అమ్ముడు పోలే, అటు అక్కన పెట్ట పోయినా అమ్ముడు పోలే, ఇటు రామరం పోయినా అమ్ముడు పోలే. యో ఈ గండి పేలికి వచ్చా మూల గడ్డు
ఏం గడ్డ గడ్డు అన్న
గడ్డు అన్న
గడ్డో అన్న కందగడ్డో అన్న.
ఏం గడ్డు?
ఇక ఏ ఊరు మదినా సౌతులు నా గడ్డ చూడగానే నా గడ్డ విని ఈగలాలంటే కట్టలు పట్టుకొని ఓగల పట్టుకోగలు ఓగల పట్టుకోగలు ఓగల నూకేసుకుంటే కత్తారా.
అవ్వా గిత గిత గడ్డ అది.
నాకు కావాలంటే నాకు కావాలంటే
నాకు కావాలంటే నాకు కావాలి. ఆయన పచ్చిగడ్డనే కొరికి తిని చూస్తారు పస పస.
ఆనే పచ్చిదే.
ఆ పచ్చిగడ్డనే కొరికి తినేసి గట్ల అమ్మమ్మ వారు సున్నోళ్ళు బాబమ్మ వారు సున్నోళ్ళు అంటారు కదా, పిల్ల పిల్ల యాదమ్మ సొంటలు అంటారు కదా, పిల్ల పిల్ల నీ గడ్డ గింత మంచిగున్నది, గింత టేస్ట్ ఉన్నది, గింత దొడ్డు ఊరింది, దీనికి యూరియా వేసినావా, పొటాష్ వేసినావా, 20-20 వేసినావా, ఏ ఎరువు వేసినావు పిల్ల అని అమ్మ అడిగింది. ఇక నేనన్నా కదా, అమ్మ అమ్మ దానికి ఏ ఎరువు లేదు, అంత నా ఎరువే అమ్మ అని నేనన్నా.
ఈ ఎరువులు బాగా చెప్పు.
పచ్చ పచ్చ తినరు గండి పెళ్లి మంది.
ఓ లంజ తలుపు తీయే.
అయ్యో నేను ఎవడెవడా అనుకున్నా.
ఆయన అటకొచ్చింది
ఇల్లు అంజాన్న అమ్మగడి తెంపెలు తెంపెలు మాట్లాడుతున్నా అమ్మగడి. ఏ అన్నవయ్యా అవి గండి పెళ్లి కాడ మొగలు బయట ఉండరు ఏంది?
బయట ఉన్నానమ్మా. వచ్చి పిచ్చిదాని అట్లా కదా యువతలున్న తలుపుది.
యువతలు ఉన్నట్టే గాడికి వస్తుంది, బయట ఉన్నట్టే గాడికి వస్తుంది. ఒత్తిడి నీళ్ళు అయితే తాను చేసి ఇంట్లోకి రా చింటూ.
ఏరి ఎయిట్కి తైసి తిరమర్ర పరిచిన వాళ్ళ అమ్మిడి. నువ్వైతే తలుపు తీయి, నిన్ను అందుకొని ఆనకం బట్టి రామక్క రామక్క చెప్తా.
నేను బయటికి వెళ్ళినాక నువ్వు నన్ను రాక రాక వేసి ఎందుకు? నేను తలుపులు పెట్టుకుని ఇంట్లోనే ఉంటా, నువ్వు సిసి రోడ్డు మీద రాక రాక వేసుకో.
ఇక నువ్వు తలుపులు పెట్టుకొని ఇంట్లో ఉంటావు, నేను శిశురోడు వినుంటా. ఎవరు పట్టుకొని రామక్క రామక్క చెయ్యాలి?
ఏయ్
ఓ బుజ్జి, ఓ బేబీ, ఓ అంబులు, ఓ చిట్టి జర తలుపు తీరా.
ఓ బావా
ఇటు రావా.
ఆగజూడు.
నీకేముందవరా బట్టగుండు ముసలోడా.
అయ్యో
ముసలోడు అయితే గ్యాముల పడిచేస్తా నేను.
ఆయన
ఓ బావా
ఇక
ఆయన ముఖం మీద చంద్రవేడు కడలు వచ్చినాయి ఇప్పుడు.
ఏందనుకున్నావు మరి?
బావా మబ్బులన్నీ మస్కబారినాయి బావా, గువ్వలన్నీ గుడు ఏరినాయి బావా, చుక్కలన్నీ చూడవచ్చినాయి బావ, మల్లలన్నీ వల్ల విరిసినాయి బావా. నువ్వు ఎక్కడున్నావు బావా?
బాబా
ఎంటకల మళ్ళా కూర్చొని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడొస్తావు బావా?
నువ్వు ఎక్కడున్నా బావా? ఇంటికెళ్ళ మళ్ళా కూర్చొని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడత్తా బావా?
మబ్బులన్నీ మస్కబారినాయి బావా, గువ్వలన్నీ గూడు ఏరినాయి బావా, చుక్కలన్నీ చూడవచ్చినాయి బావా, మల్లెలన్నీ ఒళ్ళు విరిసినాయి బావా.
బతుకుతానా?
తాత మంచిగా తిరుగుతుందా? అదే
రోలు
నడువు
ఎటు రావద్దు.
బావా. కళ్ళకు పట్టీలు పెట్టినాను బావా, కంటికి కాటిక పెట్టినాను బావా, నువ్వు జనబొట్టును పెట్టినాను, పట్టు చీర నేను కట్టినాను బావా.
ఎస్ఐ
నువ్వు ఎక్కడున్నావు బావా? నీ కోసం దాచిన అందాలను చేరా చూసన్నావా బావా?
నువ్వు ఎప్పుడత్తా బావా? నీకోసం దాసిన అందాలను చేరను బావా. పోయ్యా అత్తరా ముంగడికేలి వెనకెక్కేలొత్తు.
ముంగడికే వస్తలే తమ్ముడు, అల్కా పోతుందా?
వాళ్ళు
బావా ఐతర మంగడి పోయినాను బావా, అట్టి చేపలు నేను తెచ్చినాను బావా, మసాలా మంచిగా రుద్దినాను, మనసు పెట్టి పులుసు పెట్టినాను బావా. ఓ తాత
వారవా
ఆగినే కొంచెం తాతగా
ఏ అబ్బా,
బావా ఐతారమంగడి పోయినాను బావా, అట్టి చేపలు నేను తెచ్చినాను మా తల మంచిగా రుద్దినాను బావ, మనసు పెట్టి పులుసు పెట్టినాను బావా.
పోయినాను బావా, తెచ్చినాను బావా.
Once more.
నువ్వు ఎక్కడున్నావు బావా, నీకోసం వండిన చేపల రుచి చూస్తున్నవు బావా.
ఎప్పుడత్త బావా, నీకోసం దాచిన చేపల కూర రుచుతనవ్వ బావా.
బావా ఎవరేమనుకున్నా నువ్వు ఒప్పుకోకున్నా నీ మీద నా ప్రేమ నిండుకుండా బావా, ఏడడుగులు ఏసుడే ఏలు పట్టి పోలు తిరుగుడే బావా.
ఎస్ఐ డీజే శాంతబాయి ఏ గుదు.
నువ్వు ఎక్కడున్నావు బావా, మంచి రోజులు ఉన్నాయి ముందట పెళ్లి చేసుకుందాం బావా.
నువ్వు ఎప్పుడత్త బావా, మంచి రోజులు ఉన్నాయి ముందట పెళ్లి చేసుకున్న బావా.
అలా భర్త ఉన్న బేటికి బాలవత ఉన్నా,
ఉన్న వేడికే బాగానే వద్దా.
అలా భర్త ఉన్న బేటికి మాయమ్మ.
ఏ అన్నపూర్ణ తలపెట్టేసే.
ఆ.
మొత్తుకుందనా మొత్తుకుందనా లోపల ఆయన మాట బయట పడకుండా
నేను కొట్టుకుందునా మొత్తుకుందునా లోపల ఎత్తుకో. ఓ బాడుకో ఏంటిదిరా? ఓ ముండ కొడుక గీ బట్ట వాటి ఎందుకు నువ్వు అంతటా చూస్తున్నావు, నాకు భయం అవుతుంది.
ఇట్రా ఇట్రా
తెల్లందాక ఎటు పోతావురా గుంజిగా?
డ్యూటీకి పోతాడు.
బామార్ణపూర్ణదేవి
ఏమైంది ఎవరు వాడు?
నీతో నిన్ను చేసుకునే
అయ్యయ్యో రామ
చేతగాని చేసుకుని సత్తదాకా దుక్కు.
అన్నపూర్ణ, నీకు పని మనిషిని తెచ్చిందమ్మా.
అగ చూడు,
అందుకే ఆయమన్న దానికి అలకదా కొమ్మగోడు ఉండదు.
నీకు పని మనిషిని తెచ్చిందమ్మా.
కోమటాని కోసకు కైలు రోగం వస్తుందో.
అది నూనె ఎండిపోతుంది.
దేవి బామార్ణపూర్ణదేవి ఇంటిలో ఇయ్యాల నీకు ఎంతే చూడు రామ. ఒంటి పని ఇంటి పని అంతా నేనే చేస్తాను.
నాతో కాదు మరి పని చేయను.
అయితే ఆడళ్ళకు ఇల్లు పెద్దగా ఉండద్దు, ఒళ్ళు పెద్దగా ఉండద్దు. అయితే ఇల్లు పెద్దగా ఉంటే చేసి చేస్తావాలి, ఒళ్ళు పెద్దగా ఉంటే కూర్చుంటే లేవు.
ఎందుకయ్యా లేవరాదు.
అయితే కాబట్టి నా భార్య అన్నపూర్ణ ఆనాడు ఎంత చూడు, అగో నీకు ఎంత చూడు చంద్రావతిని తీసుకొచ్చిన పని సాతన అయితే లేదు. నువ్వు చెప్పిన పని ఎత్తది, పెట్టిన అన్నం తింటది. యాడిగాడికి వెళ్ళి మన సొత్తమ్మ
సరే పని చేపించుకుంటా మంచిగానే.
చేపించుకో చేపించుకో.
ఇంటికాడ పని చేపించుకో.
మరి నువ్వు ఇంత తినరా, అది ఎండలు అయిపోయావు.
ఎవరు
నువ్వు అత్తలేవని, నువ్వు అత్తవని కోరిని కోసి పప్పేసి తొక్కు నూరిన.
మనము బ్రాహ్మణం.
పాలక్ పన్నీర్ పచ్చడి నూరిన.
పాలక్ పన్నీర్ పచ్చడా? అంటే నేను ఇన్ని దేశాలు తిరిగా ఏ దేశం నిండేది. ఈ పాలక్ పన్నీర్ పచ్చడి అంటే ఏం తొక్కది?
అండ్ వాళ్ళందరికీ అర్థమైంది, నీకు అర్థమైతే లేదా?
పాలక్ పన్నీర్ పచ్చడి అంటే
పెరుగులు వేసుకుంటారు, మంచిగా ఉంటుంది. తెలియదా నీకు?
ఏం తొక్కుర్రా ఇది?
నాకు తెలియని
అది ముక్కుల పక్కుల తొక్కు.
పాడువాడ పాడువాడ
గదానికే గింత చెప్పు ఊరిచిన
సర్లే.
మా తాతకు వచ్చినప్పుడు అలా అదే పెడతాను.
అది పెడితేనే
మా తాత కోటరు పట్టుకొని వస్తాడు, మంచిగా నీ తొక్కు మంచిగా ఉంటుందమ్మా నాకితే అనుకుంటూ వస్తాడు.
అంచుకు అంచుకు
అంచుకు
అంచుకు నాకితే మంచిగా ఉంటుందమ్మా, ఎవరు పెట్టినా నచ్చది, నీకు తొక్కు అయితేనే మంచిగా ఉంటుందమ్మా.
నాకుతానికి
ఓ దొంగ గుద్దలు పాడుకో.
ఏ
దీనికి ఇంత కొట్టిన బుద్ధి రాదురా. రామ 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 రామ.
ఏయ్ ఏయ్.